అందరికీ నమస్కారం, welcome back to my channel. Rajanagaram Jakkampudi Raja గారు ఆయన పిఠాపురానికి వచ్చారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి పిఠాపురంలో పని ఏమిటో నాకు అర్థం కాదు. అంటే 2029లో మీరు ఏమన్నా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా పోటీ చేయబోతున్నారా? మీ రాజానగరం నియోజకవర్గాన్ని వదిలేసి పిఠాపురానికి వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద ప్రగల్భాలు పలికేంత అవకాశం సీను మీకు ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మీరు ఓడిపోయిన తర్వాత మీరు కానీ మీ సోదరులు కానీ జనసేన పార్టీలో గట్టిగా రావడానికి ప్రయత్నించి పవన్ కళ్యాణ్ గారు డోర్లు తెరకపోవడంతో మళ్ళీ వైసీపీలోనే ఉండి ఆ డోర్లు తెరకపోవడానికి కూడా కారణం ఎవరు? మీ పైన ఉన్నటువంటి మీ అధ్యక్షుడు కంటకెళ్ళటం వల్ల మీరు ఆపుకుని మళ్ళా వెనక్కి వచ్చి ఎలాగైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఏంటంటారు ఇంప్రెస్ చేయాలి అన్న మాటలతోని మళ్ళా రొటీన్ పోకళ్ళు పోతున్నారు. ఇప్పుడు మీరు సింపుల్గానే కళ్యాణ్ గారి గురించి ఏమన్నారు? మన Gajuwaka left, Bhimavaram right, come to Pithapuram. పిఠాపురంలో ఎందుకు గెలిపించారో తెలియదు. ఇది ఎలా ఉందో తెలుసా? నాకు 11 సీట్లు రావడం ఏంటి, నేను ఓడిపోవడం ఏంటి అని స్టార్టింగ్లోని మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధలో మాట్లాడారు చూడండి, మీరు అలా మాట్లాడారు. అండ్ ఇంకొకటి నాకు అర్థం కాదు, ఏంటి మీ జగన్మోహన్ రెడ్డి గారు మీ వాయిస్తో ఇమిటేట్ చేస్తున్నారేంటి? అచ్చు జగన్మోహన్ రెడ్డి గారి లాగా మాట్లాడుతున్నారు. జాగ్రత్త, ఆయనకు కాంపిటీషన్ వచ్చేస్తుంది, మిమ్మల్ని ఏమన్నా చేసేయగలడు. రాజకీయంగా ఆపాడు అనుకోండి, సమాధి కట్టేసాడు అనుకోండి మీ రాజకీయ భవిష్యత్తుని, అదొక ప్రాబ్లం అవుతుంది, చూసుకోండి మళ్ళా. మీరు తీసుకున్నటువంటి ఎగ్జాంపుల్స్లోనే తీసుకుని మిమ్మల్ని రాజానగరంలో దేంతో తన్నారు? రైట్ లెగ్గా, లెఫ్ట్ లెగ్గా, రైట్ చేయాలి లెఫ్ట్ చేయాలి, లేకపోతే అసలు దేంతో తన్నారు, లేకపోతే మొత్తం కలిపి గుద్దారో చెప్పాలి. నేను భీమవరం ఎగ్జాంపుల్ తీసుకుంటా. భీమవరంలో 2019లో మీ వైసీపీకి వచ్చింది 70,642 ఓట్లు, కళ్యాణ్ గారికి వచ్చింది 62,285 ఓట్లు, మొత్తం 8,256 ఓట్లతో ఆయన సెకండ్ ప్లేస్లో రన్నరప్గా ఉన్నారు. మరి మీరు ఏ రకంగా రన్నరప్గా ఉన్నారు? 2024కి వచ్చేటప్పటికి రాజానగరం బత్తుల బలరామకృష్ణ గారు, అది ఆయన ఎమ్మెల్సీగా చేసినప్పుడు ఆయన చేతిలో మీరు ఓడిపోయారు. ఆయన చాలా కృషి చేసి రాజానగరాన్ని ఆయన వైపుకి టర్న్అవుట్ చేసుకున్నారు. ఆయనకు వచ్చిన ఓట్లు 1,05,995, మీకు వచ్చినది 71,946 రూపాయలు.
ఓట్లు డిఫరెన్స్ ఎంత? దాదాపుగా 35,000 ఓట్లు డిఫరెన్స్ ఉంది. 35,000 ఓట్లు వచ్చిన మిమ్మల్ని గట్టిగా తోసినట్ట, 8,000 ఓట్లతోని అది అన్నట్ట. మీరేమంటారు? వైసీపీ ప్రభుత్వం మీద బురద జల్లి వీళ్ళు అధికారంలోకి వచ్చారు. నేను ఎక్కువ ఎగ్జాంపుల్స్ చెప్పను, ఒకటే ఎగ్జాంపుల్స్ చెప్తాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి భూ సర్వేలు నిర్వహించి నానా రభస చేశారు. ఇప్పుడు దాని గురించి ఎంత ఇబ్బంది అవుతుందంటే, ఇప్పుడు రీసర్వేలు పెట్టుకుంటుంటే పెద్దవారి మాటతో ఆస్తులను విడగొట్టుకున్న వాటిని కూడా ఇప్పుడు సర్వేలు చేయించి మాట ప్రకారం విడిపోలేదు మన ఆస్తులు అని చెప్పి ఇప్పుడు మళ్ళా కేసులు వేసుకునే పద్ధతికి వచ్చారు. మాటలు అంత దారుణంగా మీ పరిపాలన ఉంది. నేను 1 ఇయర్లో పవన్ కళ్యాణ్ గారు ఏమీ చేశారు, ఏమీ చేయలేదు. అసలు ఆయన ఎన్నిసార్లు వచ్చారు? దీనికి కూడా ఎక్కువ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఏమిటంటే పిఠాపురంలో సీసీ రోడ్లో సెకండ్ ప్లేస్లో ఉంది, 30 కిలోమీటర్స్. 11 క్రోర్స్తో బీటీ రోడ్లు వేశారు, 10 క్రోర్స్తో ఆర్ఎం రోడ్లు వేశారు. సెకండ్ ప్లేస్లో ఉంది అదొకటి. 2 100 పడకల హాస్పిటల్ నిర్మించడం జరుగుతుంది. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మించడం జరుగుతుంది. 1.42 లక్షలతో పశువుల సంతని అక్కడ ఎప్పటి నుంచో ఉన్నటువంటి సమస్య దాన్ని సాల్వ్ చేయడం జరిగింది. అలాగే స్కూళ్ళకి బౌండరీ వాల్స్ కట్టించడం కానీ, వాటర్ సమస్యను తీర్చడం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి చెత్త సమస్యను సాల్వ్ చేయడమే కానీ, ఒక ఎలక్ట్రీషియన్ చనిపోయాడని ఆ ఎలక్ట్రీషియన్కి మిగతా ఎలక్ట్రీషియన్ అంతా పిలిపించి వాళ్ళకి పర్ఫెక్ట్ సేఫ్టీ కిట్లు ఇప్పించడమే కానీ, ఒక 46 మంది అనాథ పిల్లలు తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లల్ని పిలిపించుకుని తన శాలరీని ఇవ్వడం కానీ, వీటిలో ఏవైనా మీరు కానీ మీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ పిఠాపురంలో కానీ, పిఠాపురం అంటున్నానంటే పులివెందుల్లో కానీ, లేకపోతే మీరు రాజానగరంలో కానీ మీ నాన్నగారు ఆశీస్సులతో, మీరు మీ నాన్నగారు ఆశీస్సులతోనే బలంగా అయ్యారని చెప్తారు, చేశారా? పవన్ కళ్యాణ్ గారిని మనం హీరోగా చూడటం మన కర్మ. కాపులు ఆలోచించుకోవాలి, ఆయన సీఎం అవ్వాలా లేకపోతే ఇంకొకరిని సీఎం చేయాలనుకుంటున్నారో తెలియట్లేదు. వంగవీటి రంగా గారిని మనం ఆదర్శంగా తీసుకోవాలి, ముద్రగడ గారిని ఆదర్శంగా తీసుకోవాలి, బొత్స గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఈ మనకి ఈయన ఎందుకు ఆదర్శంగా తీసుకున్నారు కాపులు తెలియదు, కాపులను ఆలోచించుకోవాలి. అంటే కాపులు ఇప్పుడు మీరు డైవర్ట్ చేయాలి. కాపులు గొప్ప గొంతుగా మీ మాటలు వినేసి మీరు వైసీపీలోకి వచ్చేస్తే మీకు ఒక ప్రధాన పాత్ర ఇచ్చేస్తాడు వైసీపీలో జగన్మోహన్ రెడ్డి అని మీ బాధ.
ఆయనకి సీఎం ఎప్పుడు అవ్వాలో ఎప్పుడు అవ్వకూడదో కళ్యాణ్ గారికి ఒక ఐడియా ఉంటుంది, ఒక ప్లానింగ్ ఉంటుంది. ఈ సంవత్సర కాలంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన మాటలకు ఆల్రెడీ ప్రజలు, మీరు యూట్యూబ్ గట్టా చూడట్లేదేమో, సోషల్ మీడియా ఫాలో అవ్వట్లేదేమో, ఒకసారి చెక్ చేసుకోండి. Next time Pawan Kalyan CM అని క్లియర్గా చెప్తున్నారు ప్రతి ఒక్కళ్ళు, కళ్యాణ్ గారి విషయాలన్నీ తెలిసిన వాళ్ళు. అది మీకు ఎక్కకపోతే మా సమస్య కాదు. ఇంకొకటి, ఎన్నిసార్లు పవన్ కళ్యాణ్ పిఠాపురానికి వచ్చాడు, ఎన్నిసార్లు జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వెళ్ళాడు? 2009 నుంచి ఎంపీగా, అంతకుముందు ఎంపీగా ఉంటూ తర్వాత ఎమ్మెల్యేగా ఉంటూ ఎన్నిసార్లు వెళ్ళాడు, ఎన్ని ఏమేమి బాగు చేయించాడు? ఒక్కటే ఒక సమస్య చెప్తాను. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఎక్కువగా పులివెందులో హైలైట్ అయినటువంటి సమస్య మీ పులివెందుల బస్ స్టాండ్. దాని గురించి నానా రభస జరిగింది, నానా ట్రోల్స్ జరిగింది. దాన్ని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ సమస్య సాల్వ్ అయింది. కానీ మీ దగ్గర ఎందుకు సాల్వ్ అవ్వలేదు? ఏం పీకారు పులివెందుల్లో అని నాకు అర్థం కాదు. ముద్రగడ పద్మనాభం గారిని, ముద్రగడ పద్మనాభ రెడ్డి గారిని మేము ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి కాపులు? కానీ ఆయన ఏం చేశాడని 2014 నుంచి 2019 వరకు తొలి రైల్వే ఘటన జరిపించో లేకపోతే జరిగో దురదృష్టకరంగా కేసులు పడి ఎంతోమంది కాపులు తిరుగుతున్నారు. ఆ విషయం పక్కన పెడితే అప్పుడు దేని గురించి పోరాడాడు? కాపులకి రిజర్వేషన్ కావాలని పోరాటం చేశాడు. మరి 2019 నుంచి 2024 మధ్యన ఆ పోరాటం ఎందుకు చేయలేదు? కాపులకు రిజర్వేషన్ కావాలనుకుని అది పక్కన పెడితే చంద్రబాబు నాయుడు గారు 2019లో దిగిపోతూ దిగిపోతూ ఆ 2018లో ఎప్పుడులోనూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన 10% ఈడబ్ల్యూసి కోటాలో 5% కాపులకు ఇప్పించాడు. అది మీరు ఎక్కడ, మీరు 2019 నుంచి 2024 మధ్యన ఎక్కడ దాన్ని చేసిన విధానాలు లేవు. దాని గురించి ముద్రగడ పద్మనాభరెడ్డి ఎక్కడ ప్రశ్నించాడు మిమ్మల్ని? లేఖన రాశాడా? ఆయన్ని మేము ఎలా తీసుకోవాలి? వంగవీటి మోహన్ రంగా గారిని అంటే మేము తీసుకుంటాం, ఎందుకంటే ఆయన చేసిన పనులు, ఆయన గ్రేటెస్ట్ ఆఫ్ the greatest. ఆయన మేము ఆదర్శంగా తీసుకోమంటే తీసుకుంటాం. తర్వాత మాకు పవన్ కళ్యాణ్ గారే. ఆయన చేసిన పనులు, ఈయన చేసిన పనులు ప్రజల మేలు కోసం చేసిన పనులు, ప్రజల మేలు కోసం చేసిన పనులే నాయకులు అవుతారు, లీడర్లు అవుతారు, వాళ్ళు ప్రజలతో ఆదరించబడతారు. మీరు చెప్పిన ప్రతి వాళ్ళు అవ్వరు. కొంచెం తెలుసుకుని ప్రవర్తించి ఏం మాట్లాడుతున్నా తెలుసుకుని మాట్లాడాలి. వచ్చిన కొత్తల్లో ఫైనల్ పార్టీకి వచ్చిన కొత్తల్లో నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్సీపీ మీద అసెంబ్లీ ఫంక్షన్ హాల్లో ఏదో పెద్ద వేసేసారట, పెద్ద కామెడీ స్క్రిప్ట్. ఆ కామెడీ స్క్రిప్ట్లో పవన్ కళ్యాణ్ గారు నవ్వేశారట. ఇప్పుడు ఈయన బాధపడిపోతున్నాడు. మరి మేము ఎంత బాధపడాలి? 2019 నుంచి 2024 మధ్యన అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అన్నప్పుడు జగన్ ఎంతగా నవ్వినట్టు కనబడలేదా? ఆయనే స్వయంగా పవన్ కళ్యాణ్ గారిని దూషించలేదా? ఆయనే తన ఎమ్మెల్యేల చేత ప్రెస్ మీట్లు పెట్టి వ్యక్తిగతంగా టార్గెట్ చేయించి పైశాచిక ఆనందం పొందలేదా? ఇంత ఆనందం పడిపోయిన ఆయనది తప్ప ఇది తప్ప మీకు ఏది తప్పుగా కనబడుతుంది? మీకు రాజకీయ భవిష్యత్తు కావాలనుకుంటే బత్తుల బలరామకృష్ణ గారు చేసేటువంటి జనసేన ఎమ్మెల్యే చేసినటువంటి తప్పులు ఏమన్నా ఉంటే చెప్పి మీరు మళ్ళీ అధికారంలోకి రండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.